2026 స్వచ్ఛ సర్వేక్షణలో parvatipuram పట్టణానికి మంచి ర్యాంకు సాధించాలని MLA బోనెల విజయచంద్ర పట్టణ ప్రజలు, ఉద్యోగులకు పిలుపునిచ్చారు. మూడో శనివారం సందర్భంగా parvatipuram municipal కార్యాలయంలో జరిగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం అందరి బాధ్యత అని స్పష్టం చేశారు. కాలువల్లో పూడికలు లేకుండా చూడాలని, తడి పొడి చెత్తను వేరు చేసి సిబ్బందికి అందించాలని సూచించారు. పూర్వం ప్రజలు కోనేరులో నీటిని నేరుగా తాగినప్పటికీ ఎలాంటి అనారోగ్యాలు దరిచేరలేదని, ఇప్పుడు పరిశుద్ధ నీరు కొనుక్కుని తాగాల్సి వస్తుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారీ ఎత్తున నిధులు ఖర్చు చేస్తున్నప్పటికీ ఫలితాలు ఆశించినంతగా లేవన్నారు. ప్రజల్లో చైతన్యం వచ్చేంత వరకు పారిశుద్ధ్యం మెరుగుపడే అవకాశాలు లేవని, ప్రజలు అప్రమత్తం కాకపోతే భవిష్యత్ తరాలు ప్రమాదంలో పడతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపరెడ్డి శ్రీనివాసరావు, మున్సిపల్ అధికారులు, కౌన్సిలర్స్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.